ఓసారి గతాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.
2019 ఎన్నికల ముందు పాదయాత్ర సమయంలో గండి క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్న జగన్ అధికారంలోకి రాగానే ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం 2019లో సీఎంగా బాధ్యతలు తీసుకున్న తరువాత 2020 డిసెంబర్ 24వ తేదీన ఆలయ పునర్నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మాట తప్పని మడమ తిప్పని మనిషిని నిరూపించుకున్నారు. 2021 అక్టోబర్లో బాలాలయాన్ని నిర్మించి స్వామివారి దారువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. చరిత్ర గుర్తుంచుకునేలా జరగాలి, చరిత్ర మాట్లాడుకునేలా ఆలయ పునర్నిర్మాణం జరగాలి అన్నట్టు గండి క్షేత్రానికి అప్పటి సీఎం జగన్ భారీగా నిధులు కేటాయించారు. పనులు ప్రారంభమైన వెంటనే ప్రధాన ఆలయం నిర్మాణానికి 14.5 కోట్ల నిధులు మంజూరు చేసిన జగన్ ప్రభుత్వం రెండేళ్ల తరువాత మరో 5.5 కోట్లిచ్చింది. ప్రధాన ఆలయ నిర్మాణానికి మొత్తం 20 కోట్లిచ్చారు. తూర్పు పడమర రాజగోపురాలతో పాటు ఫ్లోరింగ్, ప్రాకారం నిర్మాణానికి గాను మరో 6 కోట్ల 5 లక్షలిచ్చారు. అంతకుముందు దక్షిణ రాజగోపురానికి 1.95 కోట్లు ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఆలయ నిర్మాణానికి 28 కోట్లు కేటాయించింది అప్పటి జగన్ సర్కార్.
That is Jagan.